రేపు గురువారం అండి, అది కూడా దశమి తిథి. సాధారణమైన రోజైతే కాదు అని పండితులు అంటున్నారు. ఆకాశంలో గ్రహాలు నిశ్శబ్దంగా కదులుతూ ఉంటాయి, కానీ వాటి ప్రభావం మన జీవితాల మీద అయితే గట్టిగా పడుతుంది. చాలామంది గమనించరు, ఎందుకంటే ఇది కళ్ళకు కనిపించదు, కానీ శక్తులు పనిచేస్తూ ఉంటాయి. ఇక మీ ఇంట్లోనండి డబ్బులు నిలవకపోవటం, అలాగే ఎంత సంపాదించినా చేతిలో రూపాయి అన్నది మిగలకుండా ఖర్చులు అయిపోతూ ఉంటే, అలాగే ఇంట్లో చిన్న చిన్న మాటలకు కూడా అదేదో పెద్ద విషయాల్లో కయ్యాలు గొడవలు జరుగుతూ ఉంటే, మీలో ఆందోళనలు పెరిగిపోతూ ఉంటే కనుక, అలాగే మీరు చేసిన పనిలో ఫలితం అనేది కనపడకపోతే కనుక, ఈ విషయాలన్నీ కూడా మీ జీవితంలో జరుగుతూ ఉంటేనండి, అంటే కొన్ని రోజులుగా మీ మనసు కుదుట పడకుండా ఎక్కడో ఒక అడ్డంకి ఉన్నట్టుగా ఉంటుంది. ఎంత ప్రయత్నించినా ఒక అజ్ఞాత వ్యక్తి మీ దారులన్నీ మూసేసినట్టుగా కనిపిస్తుంది. అదే సమయంలోనండి కొన్ని రోజులు మాత్రం పనులు సులభంగా పూర్తవుతాయి. డబ్బు కూడా ఊహించని విధంగా వస్తుంది. మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఈ తేడా అనేది ఎందుకు వస్తుంది, ఈ రెండు రకాల తేడాలు అనేది మనం తెలుసుకోవాలన్నమాట. శాస్త్రాలు అయితే ఒక మాట చెప్తున్నాయి. మన ఇంటి వాతావరణం, దిశలు, తిథులు, గ్రహశక్తులు ఇవన్నీ కలిసినప్పుడు ఒక ప్రత్యేకమైన తరంగం అయితే ఏర్పడుతుంది మన జీవితంలో. మన ఇంకా ఒక రకంగా చెప్పాలంటేనండి, ఆ తరంగం అనేది మన ఆలోచనలని ప్రభావితం చేస్తుందన్నమాట. మన నిర్ణయాలని ప్రభావితం చేస్తుంది, మన అదృష్టాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. గురువారం అనేది గురుగ్రహం రోజు. ఇక అయితే ఈ గురు అనేది జ్ఞానం మాత్రమే కాదు, అది విస్తరణ శక్తి, ఏదైతే ఉన్నదో దాన్ని పెంచే శక్తి. ఇక ఒక రకంగా చెప్పాలి అంటేనండి, గురువారం అంటే గురుగ్రహానికి సంబంధించింది అని మనందరికీ తెలుసు. ఇక మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉంటే దాన్ని పెంచుతుంది, నెగిటివ్ ఎనర్జీ ఉంటే దాన్ని కూడా పెంచుతుంది ఈ గురుగ్రహం అనేది. అందుకే కొన్ని గురువారాలు జీవితాన్ని మలుపు తిప్పుతాయి, మరి గురువారాలు ఏమిటంటే గమనించకుండా వెళ్ళిపోతాయి అన్నమాట. అసలు మీకు ఈ గురువారం ఏమిటి, అసలు ఈ గురుగ్రహానికి ఏమిటి ఉన్న సంబంధం? గురువారం అంటే గురుగ్రహం మనందరికీ అలా అనుకుంటూ వెళ్తాము. అయితే ఈ గురువు అనేదండి దేవగురువు అన్నమాట. ఇతడు సద్బ్రాహ్మణుడు. గురువుకు బృహస్పతి అనేది ఇతడికి ఉన్న నామాల్లో ఒకటి. ఇతడికి వాచస్పతి, దేవజ్ఞుడు, అగీరస, జీవ అనే ఇతర నామాలు కూడా ఉన్నాయి. అంటే ఇతర పేర్లు అన్నమాట. ఆదివారంతో మొదలయ్యే వారాల్లో గురువుది 5వ స్థానం అన్నమాట. అందుకే దానిని బృహస్పతి వారం అని కూడా పిలుస్తారు గురువారాన్ని. అయితే అత్యంత శక్తివంతమైన గ్రహం అన్నమాట, పురుష గ్రహం. ఆది దేవత బ్రహ్మ రుచులతో తీపికి రుచికారకుడు అనమాట. వయసు 30, ప్రకృతి కఫ, ప్రకృతి హేమంత ఋతువుకి అధిపతి. తత్వం ఏమిటంటే ఆకాశతత్వం. దిక్కు ఈశాన్య దిక్కును సూచిస్తాడనమాట. లోహాలలో బంగారం, రత్నాల్లో పుష్యరాగాల్ని సూచిస్తుంది ఈ గురుగ్రహం అనేది.
గురువు లగ్నంలో దిగ్బలం కలిగి ఉంటాడు. గోదావరి వింధ్య పర్వతాల నడుమ ఉన్న భూమికి గురువు అధిపతి అన్నమాట. గురువు పునర్వసు, విశాఖ, పూర్వభాద్రపద నక్షత్రాలకు అధిపతి. అంటే పునర్వసు, విశాఖ, పూర్వభద్ర నక్షత్ర జాతకులకు గురుదశ ప్రారంభ దశ అని కూడా పండితులు అంటున్నారనమాట. గురువు కర్కట రాశిలో ఉచ్చస్థితిని, మకర రాశిలో నీచ స్థితిని పొందుతాడు అన్నమాట. గురువు ధనుసు రాశికి, మీనరాశికి ఆధిపత్యం వహిస్తాడు. గురువుకి మిత్రులు రవి, చంద్ర, కుజులు, శత్రువులు బుధ, శుక్రులు అన్నమాట. నడుమ శని గురుదశ 16 సంవత్సరాలండి. స్వభావం మృదు స్వభావం, సత్వగుణం, శుభగ్రహం, జీవులు ద్విపాదులు, స్థానం ధనాగారం అన్నమాట. ఇదండి గురువు గ్రహానికి సంబంధించిన విషయము. అయితే ఈ గురువారం రోజండి దశమి తిథి వచ్చింది. దశమి తిథి అంటే వృద్ధి. 10 అనే సంఖ్య సంపూర్ణతకి సూచకం. ఏదైనా ప్రారంభించామనుకోండి అది పెరుగుతుంది, విస్తరిస్తుంది అనే సంకేతం. ఇప్పుడు మీరు ఒకసారి ఊహించండి, గురుశక్తి ప్లస్ దశమి వృద్ధి శక్తి ఒకేసారి కలిస్తే ఇది సాధారణ విషయం కాదనమాట. ఇది ఒక ఎనర్జీ విండో లాంటిది. కొన్ని గంటలు మాత్రమే ఓపెన్ అయ్యే ఒక శక్తి ద్వారం లాంటిదని కూడా పండితులు అంటున్నారు. ఇంట్లోనండి దిశలు కూడా చాలా ముఖ్యం. ఉత్తర దిశ అనేది కుబేర దిశగా పరిగణిస్తారు. ధనం నిల్వ ఉండే దిశ, ఆకర్షణ శక్తి ఎక్కువగా పనిచేసే దిశ అన్నమాట. ఏమిటి మీరు ఉత్తర దిశ అంటున్నారు, ఇక గురువు అంటున్నారు, ఇది అంటున్నారు అంటూ అనుకుంటున్నారు కదా. రేపటి మన పరిహారం వచ్చేసి ఏమిటంటేనండి, రేపు గురువారం దశమి రోజున ఒక 5 పుదీనా ఆకుల్ని తీసుకొని ఒక గాజు గ్లాసులో ఇక ఈ విధంగా కనుక పరిహారం చేస్తే, గాజు గ్లాసును కూడా తీసుకొని ఇక ఉత్తర దిశలో ఒక 5 గంటలు ఉంచితే చాలు, ఇక మీకు అద్భుతాలే జరుగుతాయి అని కూడా పండితులు అంటున్నారు. అందుకే ఇదంతా కూడా వివరంగా మీకు తెలుసుకోవటానికి చెప్తున్నామన్నమాట. ఏమిటంటేనండి, మన ఇంట్లో దిశలు అనేవి ముఖ్యమే. అయితే ఇంకొక రహస్యం కూడా ఉంది. ఈ శక్తులు పనిచేయాలంటే ముందుగా వాతావరణం శుభ్రంగా ఉండాలి, మనసు స్థిరంగా ఉండాలి, సంకల్పం కూడా స్పష్టంగా ఉండాలి. ఇందులో ఒక రహస్యం అయితే ఉందండి, అది మీరు ఈ ముందుకు తెలుసుకోబోతున్నారు. కాబట్టి మీరు video నుండి స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్తేనే ఆ రహస్యం ఏమిటన్నది మీకు తెలుస్తుంది. ఇది మీకు ఇప్పుడే కాదు, జీవితంలో ముందుకు కూడా చాలా అంటే చాలా ఉపయోగపడుతుందని పండితులు అంటున్నారు. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్ళండి. ఇందులో ఒకటి కాదు, రెండు కాదు, బాగానే ఉన్నాయి విషయాలు. కాబట్టి అండి వీడియోని చూస్తూ వెళ్ళండి స్కిప్ చేయకుండా. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. చాలామంది ఏంటంటేనండి చిన్న విషయాన్ని కూడా పెద్దగా తీసుకోరనమాట. కానీ శాస్త్రం చెప్తుంది, చిన్న చిన్న ఆచారాలు కూడా సరైన సమయంలో సరైన దిశలో చేస్తే పెద్ద మార్పుకైతే కారణమవుతాయి. మనకి పెద్ద మార్పు కావాలంటే మనమేం పెద్ద పెద్ద పనులు చేయాల్సిన అవసరం లేదు. కొన్ని చిన్న పనులు చేస్తేనే చాలు, పెద్ద పెద్ద మార్పులు అయితే వస్తాయి జీవితంలో అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. రేపటి గురువారం దశమి రోజున చేసే ఈ ఒక్క చిన్న పని చాలామందికి ఇది సాధారణంగా కనిపిస్తుంది, కానీ దీని వెనుక ఉన్న శక్తి లాజిక్ అర్థం చేసుకుంటే మటుకు వారికి ఇలాంటి వాటి విలువలను అయితే తెలుసుకుంటారనమాట. ఏంటంటే ఈ శక్తి లాజిక్ అర్థం చేసుకున్న వాళ్ళు మాత్రమే దాని విలువను తెలుసుకుంటారని కూడా పండితులు అంటున్నారు. ఇది డబ్బు వర్షాన్ని ఒక రకంగా కురిపించేస్తుందని కూడా చెప్పాలి. ఇది ఒక ఎనర్జీ యాక్టివేషన్ అని కూడా చెప్పుకోవచ్చు. ఇది ఒక క్లీనింగ్ ప్రక్రియ అని కూడా చెప్పుకోవచ్చు. ఇది ఒక శక్తి సమతుల్యత అని కూడా చెప్పుకోవచ్చు. డబ్బు వర్షాన్ని ఎలా కురిపిస్తుంది అంటే కనుక మీరు చేసే పనులలో మీకు ఇక డబ్బులు వచ్చే దారులన్నింటినీ కూడా మీకు చూపిస్తుంది. ఆ దారిలోనే మిమ్మల్ని నడిపిస్తుంది. దాంతో మీకు డబ్బు వర్షం కురిపించే ఒక అద్భుతమైన పరిహారంలా కూడా ఇది ఉపయోగపడుతుంది. మరి ఆ చిన్న పని ఏం చేయాలి, దాన్ని ఎలా చేయాలి, దాని వెనుకున్న అసలు రహస్యం ఏంటి, దాని శక్తి రహస్యం ఏమిటి అన్నది ఇప్పుడు మీరు వినబోతున్నారు. చాలామంది మామూలుగా తీసుకుంటారు, కానీ సరిగ్గా చేస్తేనండి జీవితంలో ఉన్న చిన్న చిన్న అడ్డంకులు కరిగిపోతాయి. అవే చిన్న చిన్న అడ్డంకులనే అనుకుంటాం, కానీ అవే రేపటి రోజు పెద్ద బండరాళ్ళలాగా అడ్డమై జీవితాన్ని ముందుకు కదలనివ్వు, వెనక్కి పోనీయవు. ఇంకా వీటి మధ్యలో పడి సతమతమైపోతూ సమస్యలలో కొట్టుకుపోతూ ఉంటారు చాలామంది. కాబట్టి మనం ఏదైనా సరేనండి చిన్నగా ఉన్నప్పుడే కట్ చేసేసేయాలి సమస్యల్ని, పెద్దగా ముదరనివ్వకూడదు. మనం ఏ పని చేసినా చిన్నదే కదా చిన్నదే కదా అని తేలిగ్గా తీసుకోవద్దు. చిన్నదాన్ని కూడా చాలా పెద్దదానిగా తీసుకుంటేనే అది రేపటి రోజు మరీ పెద్ద సమస్య కాకుండా మన జీవితం నుంచి తొలగిపోతుందన్నమాట. చిన్నగా ఉన్నప్పుడే మనం దాన్ని కంట్రోల్ చేయగలుగుతాని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అని పండితులు అంటున్నారు. కాబట్టి మీరు video నుండి స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్ళండి. ఇప్పుడు అసలు ఏ విధంగా ఏంటి అన్నది మీకు క్లియర్గా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదా. అయితే ఈ పరిహారాన్ని సరైన టైం తెలుసుకొని చేస్తే ఏం ప్రయోజనాలని చాలామంది అడుగుతూ ఉంటారు. ప్రతిరోజు ఒకేలాగా ఉండదు. ఉదయం బ్రహ్మముహూర్తంకి శక్తి వేరుగా ఉంటుంది, మధ్యాహ్నం సూర్యశక్తి వేరుగా ఉంటుంది, సాయంత్రం సంధ్యాకాల శక్తి వేరుగా ఉంటుంది. శాస్త్ర ప్రకారం కాలం కూడా ఒక శక్తి. ఉదాహరణకండి, గురువారం ఉదయం గురుగ్రహ ప్రభావం బలంగా ఉంటుంది. శుక్రవారం సాయంత్రం లక్ష్మీతత్వం చురుగ్గా ఉంటుంది. అంటే సరైన టైంలో చేసే చిన్న పరిహారం కూడా తప్పు టైం చేసే పెద్ద పరిహారం కంటే ప్రభావవంతంగా పనిచేస్తుంది. ప్రయోజనం ఏంటంటేనండి, మనం కరెక్ట్ టైం పట్టుకొని చేస్తే ఫలితం త్వరగా కనిపిస్తుంది, మనసుకి స్పష్టత వస్తుంది, సంకల్ప శక్తి పెరుగుతుంది. ఇక చేసిన ఆచార శక్తి వృధా కాదనమాట. ఇక ప్రతి దిశ ఒక శక్తిని సూచిస్తుంది. ఉత్తరం కుబేర శక్తి ధనం, తూర్పు సూర్యశక్తి ప్రతిష్ట ఆరోగ్యం, పడమర స్థిరత్వం, దక్షిణం కర్మ శని ప్రభావం. అంటే మనం దిశలలో సరైన దిశలలో చేయటం వల్ల ఇన్ని లాభాలు కలుగుతాయి అన్నమాట. ఇక ఇంటి లోపల మీరు చేసే ఈ పరిహారం దిశతో కలిసినప్పుడు అది ఒక ఎనర్జీ అలైన్మెంట్ అవుతుంది.
ఎగ్జాంపుల్కి ధన సమస్య కోసం ఉత్తర దిశలో చేసే పరిహారం దిశ శక్తితో కలిసిపోతుంది. తప్పు దిశలో చేస్తే ఫలితం ఆలస్యం అవుతుంది లేదా తక్కువగా ఉంటుంది. ఇలా చేయటం వల్ల మీకు ఏం ప్రయోజనం అంటే ధన ప్రవాహం మెరుగవుతుంది, ఇంట్లో శాంతి పెరుగుతుంది, ఎనర్జీ అనేది మీకు అడ్డుగా ఉన్నాయి అన్నీ కూడా తగ్గిపోతాయి, ఆధ్యాత్మికంగా స్థిరత్వం వస్తుంది. అంటే మీ ఎనర్జీకి అడ్డుగా వచ్చే అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి, ఆధ్యాత్మికంగా స్థిరత్వం వస్తుంది. ఇక వారం రోజు ఎందుకు ముఖ్యమండి అంటే ప్రతి వారానికి ఒక గ్రహాధిపతి ఉంటారండి. సోమవారం చంద్రుడు, మంగళవారం కుజుడు, బుధవారం బుధుడు, గురువారం గురుడు, శుక్రవారం శుక్రుడు, శనివారం శని, ఆదివారం సూర్యుడు. మనందరికీ తెలుసు. ఈ రోజు చేసే పరిహారాలు అనేవి ఆ గ్రహశక్తితో కలుస్తాయి. ఉదాహరణకి శుక్రవారం లక్ష్మీ సంబంధిత పరిహారం చేస్తే ప్రభావం ఎక్కువ. గురువారం రోజు జ్ఞానం, ధనం, ఆశీర్వాదం కోసం మంచిది. ప్రయోజనం ఏంటంటే గ్రహ దోషాలన్నీ సడలుతాయి. ఈరోజు గ్రహశక్తి సపోర్ట్ లభిస్తుంది, అనవసరమైన ఆటంకాలు కూడా తగ్గుతాయి. అసలు పెద్ద లాభం ఏమిటి అంటే ఒక సీక్రెట్ అయితే ఉంది, ఒక రహస్యం అయితే ఇప్పుడు మీరు వినబోతున్నారు. పరిహారం వల్ల వెంటనేనండి మీకు ఏంటి జరుగుతుంది అంటే మీ ఆలోచనలన్నీ క్లియర్ అవుతాయి. మీకు ముందు ముందుకు ఎన్ని మిరాకిల్స్ జరుగుతాయో చూసి మీ కళ్ళతో మీరే నమ్మలేరు. ఎందుకంటే ఇక్కడ సరైన టైము, సరైన దిశ, సరైన రోజులు అన్నమాట. చేస్తే మనసు అనేది స్థిరంగా అవుతుంది, మీ ఆలోచనలు కూడా క్లియర్ అవుతాయి, తప్పుడు నిర్ణయాలు తగ్గుతాయి. ఇక ఏంటంటే మన నిర్ణయాలు మారితే మన ఫలితాలు మారుతాయి, మన ఫలితాలు మారితే జీవితం మారుతుంది. అంతేకాకుండా గ్రహం యొక్క సంపూర్ణమైన శక్తి మీకు సిద్ధిస్తుంది అని పండితులు అంటున్నారు. ఇంకొక సీక్రెట్ అండి, గురువు బలంగా ఉన్నప్పుడు జాతకంలో కనుక గురువు మంచి స్థితిలో ఉంటే ఆలోచనలో స్పష్టత, మంచి నిర్ణయాలు, సరైన అవకాశాలు, ధనం సంపాదించే సామర్థ్యం ఇవన్నీ కూడా వస్తాయి. ఇలాంటి సమయంలో గురువారం చేసే పరిహారం ఏం చేస్తుంది? ఇది ఇప్పటికే ఉన్న శుభశక్తిని యాక్టివేట్ చేసి పెంచుతుంది. ఇక ఉత్తర దిశలో కుబేర దిశలో కలిస్తే సంపాదించిన ధనం నిలవటానికి సహాయం చేస్తుంది. అంటే గురువు సంపాదన విస్తరణ, కుబేరుడు నిల్వ ఆకర్షణ, ఈ రెండు కలిస్తే ఫలితం వేగంగా ఉంటుంది అని పండితులు అంటున్నారు. అదే గురుగ్రహం బలహీనంగా ఉన్నప్పుడు, గురుదోషం ఉన్నప్పుడు అండి డబ్బు అనేది నిలవదు, తప్పుడు తప్పుడు నిర్ణయాలు తీసుకుంటారు, మోసపోతారు, నమ్మిన వారే మోసం చేస్తారు, అవకాశాలు దగ్గరికి వచ్చి చేజారిపోతూ ఉంటాయి. అప్పుడు మీరు ఏం చేయాలి అంటే కనుకండి, మీరు సరైన సంకల్పంతో సరైన దిశలో ఈ గురువారం రోజు ఇలాంటి పరిహారాలు చేసుకుంటే కనుక గురుశక్తి పూర్తిగా మారిపోదన్నమాట. ఒక విషయం అయితే జరుగుతుంది, మీ మనసు స్థిరపడుతుంది. గురు అనేది బుద్ధి ధర్మగ్రహం. మనసు స్థిరంగా మారితే తప్పుడు నిర్ణయాలు తగ్గుతాయి, డబ్బు వృధా ఖర్చు తగ్గుతుంది, సరైన అవకాశాలని గుర్తించే శక్తి పెరుగుతుందన్నమాట. ఇది కుబేర అనుగ్రహానికి మొదటి అడుగు అని కూడా పండితులు అంటున్నారు. అయితే ఇక్కడ ఇంకొక సీక్రెట్ కూడా ఉంది.
పరిహారం అనేది గ్రహాన్ని బలవంతంగా మార్చడం కాదు, ఇది మన అంతర్గత శక్తిని అలైన్ చేయటం. అంటే గురువు నీచంలో ఉన్న మీరు ధార్మికంగా ప్రవర్తించటం, దానం చేయటం, గురువారం శుభ సంకల్పం చేయటం, ఉత్తర దిశలో శక్తి యాక్టివేషన్ చేయటం, ఇవన్నీ కలిస్తే గురుతత్వం మెల్లగా మీకు సపోర్ట్ ఇవ్వటం మొదలు పెడుతుంది. అప్పుడు కుబేర శక్తి ఆకర్షణకు మార్గం క్లియర్ చేస్తుందన్నమాట. అసలు కుబేర అనుగ్రహం ఎలా వస్తుంది అంటే, కుబేరుడు డబ్బులు ఇచ్చే దేవుడైతే కాదు. అతడు మన సంపాదనని నిల్వ, ధన నిర్వహణ శక్తిని ఇస్తాడనమాట. గురువు జ్ఞానాన్ని ఇస్తాడు, సరైన నిర్ణయాలు తీసుకునే శక్తిని ఇస్తాడు. ఈ నిర్ణయం వల్ల డబ్బు వస్తుంది. ఉత్తర దిశ శక్తి వల్ల ఏమవుతుంది అంటే డబ్బు అనేది నిలుస్తుంది. ఇదే కుబేర అనుగ్రహం అన్నమాట. గురువు చెడుగా ఉన్నా మీ ఆలోచనలు సరిగా ఉంటే ఫలితం మారుతుంది. గురువు బలంగా ఉన్నా మీ ఆలోచనలు గందరగోళంలో ఉంటే ధనం నిలవదు. అందుకే పరిహారం అంటే గ్రహాన్ని మార్చడం కాదు, మన స్థితిని మనం మార్చుకోవటం. మన స్థితి మారితే గ్రహ ఫలితం మారుతుంది. గ్రహ ఫలితం మారితే అదే కుబేర అనుగ్రహంగా కనిపిస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. ఇక ఇప్పుడు కంప్లీట్గా అర్థమైపోయింది కదండి ఇక గురుగ్రహం యొక్క విధానము. ఇక ఈ పరిహార విధానంలోనండి మనం ఉపయోగించే వస్తువులు ఏమిటి అన్నది తెలుసుకుందాము. మనకి ముందుగా ఒక గాజు గ్లాస్ అయితే కావాలి. ఎందుకు గాజు అంటే గాజు అనేది పారదర్శకం. పారదర్శకత అంటే క్లారిటీ అన్నమాట. ఆధ్యాత్మికంగా గాజు శక్తిని అడ్డుకోదు. లోపల ఉన్న నీటి కంపనాలను అనమాట, వైబ్రేషన్స్ని బయటికి వెళ్ళగలవు. ప్లాస్టిక్ లేదా స్టీల్ అంటే గాజు శక్తి ప్రసరణకు సింబల్గా తీసుకుంటారనమాట. కాబట్టి పారదర్శక ఆలోచనలకు సంకేతం, శక్తి ప్రసారణకు మార్గం, శుభత. కాబట్టి మీరు ఒక గాజు గ్లాస్ అనేది తీసుకోవాలి. అలాగే నీళ్ళండి. నీళ్ళు అనేది కూడా పంచభూతాల్లో ఒకటి. నీరు ఏంటంటే ఈ వైబ్రేషన్ని త్వరగా గ్రహిస్తుంది. మన మాట, మన సంకల్పం, మన ఆలోచన ఇవన్నీ కూడా నీళ్ళల్లో నిల్వ అవుతాయని మనందరికీ తెలుసు. మన వీడియోస్లో ఎన్నో ఉన్నాయి మన ఛానల్లో ఈ నీళ్ళకు సంబంధించిన గాజు గ్లాస్తో చేసే పరిహారాలు, నీళ్ళతో చేసే పరిహారాలు. కొత్తగా ఎవరైనా మన ఛానల్కి వచ్చి చూసి ఉండకపోతే వెళ్ళి చూడండి, చాలా అంటే చాలా ఉపయోగపడతాయి మీకు. ఇక ఏంటంటేనండి ఇవన్నీ కూడా మన ఆలోచనలు ఏంటి, మన సంకల్పాలు ఏంటి, మన మాట ఏంటి, మన పరిస్థితి ఏంటి, ఇవన్నీ కూడా నీళ్లలో నిల్వ అవుతాయని ఆధ్యాత్మికంగా నమ్మకం. నీరు ఎక్కడ ఉంచితే అక్కడ వాతావరణం శక్తిని గ్రహిస్తుంది. ఎనర్జీ క్యారియర్ అన్నమాట నీళ్ళు అనేది. శుద్ధి శక్తి, భావాలను గ్రహించే తత్వం. ఇంకా మనకు కావాల్సిన మూడవ వస్తువు పుదీనా ఆకులు. పుదీనా సహజంగానే చల్లదనం, దాని వాసన మన నరాలకు ప్రశాంతతని ఇస్తుందన్నమాట. ఆధ్యాత్మికంగా చూసుకుంటే ఇది నెగిటివ్ ఎనర్జీ క్లీనింగ్కి సూచిక. ఇంటి వాతావరణంలో గందరగోళం ఉన్నప్పుడు పుదీనా శక్తి తరంగం సృష్టిస్తుంది అని నమ్మకం. విశిష్టత ఏమిటంటే శీతల తత్వం, మనసుకు ప్రశాంతత, ఎనర్జీ బ్యాలెన్సింగ్. నాలుగవ వస్తువు వచ్చేసి పచ్చకర్పూరం అండి. పచ్చకర్పూరం అంటే సహజ కర్పూరం. ఇది వాతావరణ శుద్ధికి ప్రసిద్ధి.
దీన్ని వెలిగిస్తే గాలి శుభ్రమవుతుంది. నీళ్ళల్లో వేసిన దాని సుగంధం వాతావరణాన్ని శుద్ధి చేస్తుంది. ఆధ్యాత్మికంగా ఇది దృష్టి తొలగింపు, అలాగే వాతావరణ శక్తి శుద్ధికి సూచకం అన్నమాట. శక్తి క్లీనింగు, దృష్టి దోష నివారణ, శుభతకి పెంపు అన్నమాట. ఇక ఐదవది తీసుకుంటే మెయిన్ అండి ఉత్తర దిశ. ఇది కుబేర దిశ. వాస్తు ప్రకారం ఇది ధన ప్రవాహానికి ముఖ్యమైన దిశ. ఉత్తర దిశలో నీరు ఉంచడం అంటే ధనశక్తిని యాక్టివేట్ చేయటం అనేది అందరికీ తెలిసిన విషయమే అన్నమాట. ఇలా చేయటం వల్ల సంపద ఆకర్షణ, నిల్వ శక్తి వృద్ధి సూచన అన్నమాట. ఇక ఏమిటంటేనండి, మనం పుదీనా ఆకుల్ని ఒక 5 తీసుకోవాలన్నమాట. ఇక ఏమిటి 5 అంటే కనుక సంఖ్య 5 అంటేనే పంచభూతాలు, భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం. ఈ సంఖ్య సమతుల్యతకి సూచన, ఎనర్జీ బ్యాలెన్స్, స్థిరత్వం, ప్రకృతి అనుసంధానం. మొత్తం లాజిక్ ఏమిటంటేనండి, ఇవన్నీ కలిస్తే ఇది ఒక ఎనర్జీ హార్మనీ సెటప్ అవుతుందన్నమాట. ఇది మ్యాజిక్ కాదు, ఇది శక్తి ప్రతీకాత్మక సమీకరణ అన్నమాట. ఇక పరిహార విధానంలోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడు ఈ పరిహారం గురువారం రోజున చేయాలి. దశమి తిథి అయితే మరింత శుభంగా పరిగణిస్తారు. టైం విషయానికి వస్తేనండి, ఉదయం సూర్యోదయం తర్వాత నుండి మధ్యాహ్నం 12 గంటల మధ్యలో చేయటం ఉత్తమం. లేకపోతే సాయంత్రం 4 గంటల నుంచి 6 గంటల మధ్యలో కూడా చేయవచ్చు. రాత్రి చేయకపోవటం మంచిది, గుర్తుపెట్టుకోండి. పొద్దున్న ఏమిటంటేనండి, సూర్యోదయం తర్వాత నుండి మధ్యాహ్నం 12 గంటల మధ్యలో చేయాలి. సాయంత్రం 4 నుంచి 6 మధ్యలో కూడా చేసుకోవచ్చు. ఇక మనకు కావాల్సిన వస్తువులు, ఒక శుభ్రమైన గాజు గ్లాస్ తీసుకోండి, శుభ్రమైన తాగే నీళ్లు తీసుకోండి, 5 తాజా పుదీనా ఆకులు అన్నమాట. ఇవి ఎండిపోయినట్టు వడిలిపోయినట్టు కానీ, ఇక రంధ్రాలు ఉన్నాయి కానీ, ఏమన్నా మరకలు ఉన్నాయి కానీ కాకుండా ఫ్రెష్గా ఆరోగ్యంగా ఉన్నాయి 5 పుదీనా ఆకులండి. అలాగే కొద్దిగా పచ్చకర్పూరం చిన్న ముక్క సరిపోతుంది. వస్తువులన్నీ కూడా మీరు ఒకటి శుభ్రంగా ఉంచుకోండి, ఎందుకంటే ఇది చాలా ముఖ్యమన్నమాట. ముందుగా మీరు చేయాల్సింది విధానం, పరిహారం ప్రారంభించే ముందు చేతులు కడుక్కోండి, మనసు ప్రశాంతంగా ఉండాలి, కోపం ఆందోళన లేకుండా ఉండాలి. ఇది చాలా ముఖ్యం, ఎందుకంటే ఈ ప్రక్రియలో సంకల్పం ప్రధాన పాత్ర. ఇక సిద్ధం చేసుడు ఎలా అంటే, గాజు గ్లాసులో నీళ్లు పోయండి. ఇక ఏమిటంటేనండి, మరీ నిండుగా పోయొద్దు, కొంచెం తగ్గించే పోయండి. పోసిన తర్వాత మీరు అందులో 5 పుదీనా ఆకుల్ని నెమ్మదిగా వేయాలన్నమాట. తర్వాత చిన్న ముక్క పచ్చకర్పూరాన్ని వేయాలి. ఇవి వేసేటప్పుడు అండి మనసులో ఒక శుభ సంకల్పం పెట్టుకోవాలి. నా ఇంట్లో ఉన్న నెగిటివ్ శక్తులు తొలగిపోవాలి, ధన ప్రవాహం, ఇక శాంతి, సౌభాగ్యం పెరగాలి అని శబ్దంగా చెప్పినా మంచిదే, కానీ మనసులో స్పష్టంగా అయితే చెప్పుకోవాలన్నమాట. ఇక ఇలా పెట్టేసిన తర్వాత మీరు కాసేపు అలా కూర్చోండి మౌనంగా. కూర్చున్న తర్వాత ప్రశాంతంగా ఈ గ్లాసును తీసుకొని వెళ్ళి మీ ఇంటి ఉత్తర దిశలో ఉంచాలి. నేల మీద నేరుగా పెట్టద్దండి, చిన్న ప్లేటు లేదా చెక్కపీట ఏదైనా పెట్టి ఉంచండి. అయితే ఇంకొక విషయాన్ని మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, వంటగది లేదా బాత్రూమ్ దగ్గర పెట్టద్దు. హాలు లేదా పూజ గది దగ్గర ఉత్తరం వైపు ఉంటే మంచిది. ఇక ఇలా ఎంతసేపు ఉంచాలి అంటే సరిగ్గా 5 గంటలండి ఈ గ్లాస్ పెట్టేసి ఉంచేసేయాలి.
ఈ సమయంలో మీ ఇంట్లో పిల్లలున్నా లేకపోతే ఎవరన్నా పెద్దవారు కానీ లేదా ఏదన్నా పెంపుడు జంతువులు ఉన్నా కూడా ఎవరు ఈ గ్లాసుని కదిలించకూడదు, ముట్టుకోకూడదు, ఈ నీళ్ళని తాగకూడదు. గుర్తుపెట్టుకోండి, ఇది కేవలం ఎనర్జీ కోసం అన్నమాట. ఈ 5 గంటల తర్వాత అండి మీరు ఈ నీళ్ళని ఇంటి బయట మొక్కల దగ్గర పోసేయాలి, లేకపోతే ఇంటి బయట నేల మీదైనా పోసేయచ్చు. అయితే డ్రైనేజీలో కానీ సింక్లో కానీ పోయకూడదు. ఇది శుద్ధి నీరు అని పండితులు అంటున్నారు. ఈ పుదీనా ఆకుల్ని కూడా బయట పడేసేయాలన్నమాట. ఇక ముఖ్యమైన జాగ్రత్తలండి, గర్భిణీ స్త్రీలు లేదా చిన్నపిల్లలు ఉంటే కనుక ఈ నీళ్ళని ముట్టుకోవటం కానీ తాగటం కానీ చేయొద్దు. ప్లాస్టిక్ గ్లాసులు వాడకండి, పచ్చకర్పూరం ఎక్కువగా వేయకండి. ఇది ప్రతిరోజు చేయాల్సిన పని కాదు, అవసరమైతే మాత్రమే చేయండి. మీకు చేసిన 24 అవర్స్లో అయితే అద్భుతమైన రిజల్ట్ అయితే వస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. ఇంకా ఏమిటంటేనండి, వాతావరణం శక్తి సమతుల్యం చేస్తుందన్నమాట. మనసుకి ప్రశాంతత ఇస్తుంది, డబ్బుకి సంబంధించిన ఆందోళనలు మొత్తం తగ్గిపోతాయి, సంకల్ప శక్తి పెరుగుతుంది. ఇది ఒక మ్యాజిక్ అంటే మ్యాజిక్ కాదు, కానీ సరైన విశ్వాసంతో శుభ సంకల్పంతో చేస్తే మంచి పాజిటివ్ మార్పు అయితే మొదలవుతుందన్నమాట. ఇదే అసలు పరిహారం యొక్క శక్తి అని కూడా పండితులు అంటున్నారు. ఒక్కసారి మీరు ఆలోచించండి, మన జీవితంలో పెద్ద మార్పులు ఎప్పుడు కూడా పెద్ద పనుల వల్ల అయితే రావు. చిన్న నిర్ణయాలు, చిన్న సంకల్పాలు, సరైన సమయంలో చేసే చిన్న చిన్న పరిహారాలు ఇవి నిశ్శబ్దంగా మన దారిని మార్చేస్తాయి. గురుశక్తి అనేది మీ మీదే ఉంది, కుబేర దిశ మీ ఇంట్లోనే ఉంది. మీ నీరు, పుదీనా, కర్పూరం ఇవన్నీ కూడా మీ చేతుల్లోనే ఉన్నాయి. మిగిలింది ఒకటే, మీ సంకల్పం. మీరు ఈ పరిహారం చేస్తూ ఇక భయంతో వస్తుందా ఫలితం రాదా అని చేస్తే ఫలితం అయితే రాదు. లోభంతో చేస్తే ఫలితం రాదు. కానీ ధైర్యంగా స్పష్టమైన సంకల్పంతో నాకు కావాలి, నాకు అవసరం ఇది అని చేస్తే కనుక మీ ఆలోచనలు అయితే మారటం మొదలవుతాయి. ఆలోచనలు మారితే నిర్ణయాలు మారుతాయి, నిర్ణయాలు మారితే ధన ప్రవాహం మారుతుంది, ధన ప్రవాహం మారితే అదే మీకు కుబేర అనుగ్రహంలా కనిపిస్తుంది. ఒకటి గమనించండి, కుబేరుడు ఆకాశం నుంచి బంగారం వెయ్యడు, కానీ అవకాశాలను అయితే మీ ముందుంచుతాడు. గురువు మీకు జ్ఞానం ఇస్తాడు, ఉత్తర దిశ ఆకర్షణిస్తుంది, మీ సంకల్పానికి ఏంటంటే దారి చూపుతుందన్నమాట. ఇప్పుడు ప్రశ్న మీదండి, రేపటి గురువారం దశమి రోజున ఈ శక్తి ద్వారం ఓపెన్ అయ్యే సమయంలో మీరు సిద్ధంగా ఉంటారా, లేక మరో గురువారం వచ్చే వరకు మళ్ళీ వేచి చూస్తారా? చిన్న పని కానీ పెద్ద మార్పుకైతే ఆరంభం కావచ్చు. మీ ఇంట్లో శాంతి కావాలన్నా, డబ్బు నిలవాలన్నా, అదృష్టం మెల్లమెల్లగా మీ వైపుకి తిరగాలంటే కనుక రేపు మీరు ఈ పరిహారాన్ని నమ్మకంతో చేయండి, మీ సంకల్పంతో చేయండి. ఫలితం కోసం ఆతురత పడకుండా శ్రద్ధగా గమనిస్తే మీకు అద్భుతమైన ఫలితం అయితే మొదలవుతుంది. ఎందుకంటే నిజమైన పరిహారం బయట కాదు, అది మీలోనే మొదలవుతుంది. ఇదే అసలు రహస్యం అని కూడా పండితులు అంటున్నారు.